మనం సక్సెస్ అవ్వాలంటే ఎంత మైండ్ సెట్ మార్చుకున్నా కానీ ఏముండాలి? ఏముండాలమ్మా? సార్ ఏ మాటగా మాట చెప్పుకోవాలి. సక్సెస్ అవ్వాలంటే గోల్ ఉండాలి, బాగానే ఉంది. మైండ్ సెట్ మార్చుకోవాలి, బాగానే ఉంది. అయినా ఏముండాలి? సక్సెస్ అవ్వాలంటే ఏముండాలి? అదృష్టం కూడా రాసి పెట్టి ఉండాలి. అవునా కాదా? ఎంతమంది అవునంటారు? అవును సార్, అదృష్టం కూడా ఉండాలి సార్, లేకపోతే ఎట్లా సార్? మంచిగా చేయలేమండి. అదృష్టం ఉంది అనేవాళ్ళు ఎంతమంది? అదృష్టం ఉండాలి ఉంది అనేవాళ్ళు ఎంతమంది? కానీ మీ మనసు నాకు తెలుసు, అదృష్టం ఉండాలని మీరు అనుకున్నా నాకు తెలుసు, కానీ చేయలేపట్ల ఏమనుకుంటారో, ఏమంటాడో, కాదంటాడేమో, అన్ని ఫీలింగ్స్ పక్కన పెట్టి, ఫీలింగ్స్ ఎవడేమనుకుంటే మనకేముంటాయి, మనం మనలా ఉందాం. ఎస్ are no? మన నమ్మకాలు మనతో పాటు. అదృష్టం ఉందా లేదా సిన్సియర్గా చెప్పండి. చూసారా? ఉంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, అదృష్టం ఉందా, హార్డ్ వర్క్ ఉందా? అదృష్టమా హార్డ్ వర్కా? అదృష్టాన్ని బట్టి సక్సెస్, హార్డ్ వర్క్ని బట్టి సక్సెసా? హార్డ్ వర్క్ అనేవాళ్ళు చేయలేపండి. ఇప్పుడు అదృష్టం అనేవాళ్ళు ఉన్నారా లేరా సార్? ఉందా లేదా అదృష్టం? ఉంది. నిజం చెప్పండి సార్, కన్ఫ్యూజన్ ఎంతమందికి ఉంది? కన్ఫ్యూజన్ సార్ ఏమో సార్ ఉందో లేదో అర్థం కావట్లేదు సార్, కన్ఫ్యూజన్లో ఉన్నవాళ్ళు, మీ కన్ఫ్యూజన్ నేను దూరం చేస్తాం. కన్ఫ్యూజన్ ఉంటే చెప్పండి. కన్ఫ్యూజనా సార్? కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ చూడండి, మీ లైఫ్లో ఎప్పటికీ కూడా కన్ఫ్యూజన్ లేకుండా నేను క్లారిటీ ఇస్తాను ఇవాళ. ఇప్పుడు అది సాధించాలంటే ప్రయత్నం చేయాలా, దేవుణ్ణి అడగాల? దేవుణ్ణి అడగొద్దా? అడగకుండా ఉండగలుగుతామా? అసలు విషయం చెప్తాను చూడండి, చాలా జాగ్రత్త. మీ లైఫ్లోనే చాలా పెద్ద క్లారిటీ వస్తుంది మీకు. చాలా పెద్ద విషయం చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు స్పృహలో ఉండి మాట్లాడుతున్నాను, తెలిసి మాట్లాడుతున్నాను, పూర్తి అవగాహనతో మాట్లాడుతున్న విషయాలు నేను, ఓకేనా? చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వెరీ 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 ఇంపార్టెంట్ చెప్తున్నాను ఇప్పుడు నేను. ఏంటది? అదృష్టం అనేది అసలు ఉన్నదా లేదా? మీరు కాదు, నేను చెప్తా ఆన్సర్. అయిపోయింది మీ సబ్జెక్ట్. అదృష్టం ఉందా లేదా? ఆన్సర్ అదృష్టం ఉంది. ఫైనల్, ఇంకా నో మోర్ క్వశ్చన్స్. అదృష్టం ఉంది, అదృష్టం ఉంది. ఎస్. సెకండ్ క్వశ్చన్, నా అదృష్టం ఉంటే ఎవరి చేతుల్లో ఉంది? ఎవరి చేతుల్లో ఉంది? నా చేతుల్లో ఉంది. Sir no no.
చెప్పేది వినండి. ఫస్ట్ క్వశ్చన్, అదృష్టం ఉందా లేదా? ఉంది, రైట్. నా అదృష్టం ఎవరి చేతిలో ఉంది? నా అదృష్టం నన్ను పుట్టించిన సృష్టికర్త చేతుల్లో ఉంది. సెకండ్ ఆన్సర్ ఫైనల్, ఇంకది ఫైనల్, ఇంకా డౌట్ వద్దు. అదృష్టం ఉంది, నా అదృష్టం నన్ను పుట్టించిన దేవుడి చేతిలో ఉంది. థర్డ్ క్వశ్చన్, మరి నా అదృష్టం నన్ను పుట్టించిన దేవుడి చేతుల్లో ఉంటే నేనేం చేయాలి? ఇంతకీ ఆయన కదా ఫైనల్ చేయాల్సింది, ఇప్పుడు నేనేం చేయాలి? Yes or no? అయితే క్లారిటీ వస్తుంది చూడండి. అసలు నన్ను పుట్టించిన నా దేవుడు నా అదృష్టాన్ని ఎలా నిర్ణయిస్తాడు? ఎలా నిర్ణయిస్తాడంటే, నన్ను పుట్టించిన నా దేవుడు నా అదృష్టాన్ని నేను చేసే పనులకు తగ్గట్టుగా నిర్ణయిస్తాడు. నేను చేసే పనులకు తగ్గట్టుగా నా అదృష్టాన్ని దేవుడు నిర్ణయిస్తాడు. నేను చేసే పనులు దేనికి తగ్గట్టుగా ఉంటాయి? నా చేసే పనులు నా మైండ్ సెట్కి తగ్గట్టుగా ఉంటాయి. Yes or no? నేను చేసే పనులకు తగ్గట్టుగా దేవుడు నా అదృష్టాన్ని నిర్ణయిస్తాడు. నేను చేసే పనులు నా మైండ్ సెట్కి తగ్గట్టుగా ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, అదృష్టం ఉందా లేదా? ఉంది. నా అదృష్టాన్ని నిర్ణయించేది ఎవరు? దేవుడు. దేవుడు నా అదృష్టం ఎలా నిర్ణయిస్తాడు? నేను చేసే పనులకు తగ్గట్టుగా. నేను చేసే పనులు ఎలా ఉంటాయి? నా మైండ్ సెట్కి తగ్గట్టుగా. Yes or no? Clarity వచ్చిందా? కన్ఫ్యూజన్ ఉందా? Yes or no sir? మరి క్లారిటీ వస్తే క్లాప్స్ కొట్టుకోవచ్చుగా మీకోసం మీరు. కన్ఫ్యూజన్ దూరమైంది కదా. ఇప్పుడు చెప్పండి, అదృష్టం ఉందా లేదా? కాన్ఫిడెంట్గా ఇప్పుడు ఉంది. అదృష్టం నిర్ణయించేది ఎవరు? దేవుడు. దేనికి తగ్గట్టుగా? నా ప్రయత్నానికి తగ్గట్టుగా. ఈసారి ఇప్పుడు ప్రయత్నం చేయాలా అవుతా? చెయ్యాలి. ఇప్పుడు నేను కష్టపడితే, నేను మైండ్ సెట్ మార్చుకుంటే, నేను మైండ్ సెట్ మార్చుకుంటే మైండ్ సెట్కి తగ్గట్టుగా నేను పనులు చేస్తాను. పనులకు తగ్గట్టుగా దేవుడు నాకు రిజల్ట్స్ ఇస్తాడు. దేవుడు నాకు రిజల్ట్స్ ఇస్తాడు. రిజల్ట్స్ నా వల్ల కాదు. ఉదాహరణకి మీరు అనుకున్న వంద కోట్లు సంపాదించారనుకోండి, వంద కోట్లు మీకు ఇచ్చింది ఎవరు? కష్టపడ్డది నువ్వే, ఇచ్చింది ఎవరు? దేవుడు. నీలో అహంకారం వస్తుందా? రాదు. నేను సంపాదించా అంటే అహంకారం వస్తుంది. క్లారిటీ వచ్చిందా మీకు? ఎస్. ఎప్పుడు కూడా ఒబే అయి ఉంటాము. This is the formula అనమాట. ఓకే.